ప్రార్థనకు ధ్యానానికి మధ్య ఒక మౌలికమైన తేడా ఉంది. అదేమిటంటే, ప్రార్థన ద్వైతం, ధ్యానం అద్వైతం. ప్రార్థన ద్వైతం, ధ్యానం అద్వైతం. ప్రార్థించడమంటే ప్రార్థన పేరుతో ఎవరినో ఏదో అడుక్కోవడం. అంటే ప్రార్థన నుంచి మీరు ఏదో ఆశిస్తున్నారన్నమాట. అంటే ప్రార్థనకు ఏదో ఒక కారణం ఉన్నట్లే కదా. కాబట్టి ప్రార్థన అనేది ఒక ముష్టి చిప్ప లాంటిది. ప్రార్థించడం ద్వారా మీరు కోరుకున్నది మీ ముష్టి చిప్పలో పడకపోతే మీరు మీ ప్రార్థనను, మీ దేవుడిని మార్చేస్తారు. కాబట్టి ఏదో కోరికతో చేసేదే ప్రార్థన. అందువల్ల ప్రార్థనకు ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉంటుంది. కానీ ధ్యానం ముష్టి చిప్ప చేత పట్టుకుని అడుక్కునే వ్యవహారం కాదు. ఎందుకంటే ధ్యానానికి ఎలాంటి కారణము ఉండదు. అది కారణరహితం. ఎందుకంటే ధ్యానం ఎవరినో ఉద్దేశించి ఏదో ఆశిస్తూ చేసే ముష్టి వ్యవహారం కాదు. అది కేవలం మిమ్మల్ని మీరు పరమాత్మగా భావిస్తూ మిమ్మల్ని మీకు సమర్పించుకోవడం. ప్రార్థన చేసేవాడు తాను వేరే పరమాత్మ వేరే అని నమ్ముతూ పరమాత్మ ఎక్కడో స్వర్గానికి ఆవతల వేరే ఏవో లోకాలలో ఉంటాడని, ఆయన అనుగ్రహం కోసం తాను ప్రార్థించాలని భావిస్తాడు. అలా భావించడమే ద్వైతం. అందుకే నేను ప్రార్థన ద్వైతం అంటాను. ధ్యానం అనేది అద్వైత స్థితి. ఆ స్థితి నేను ఇక్కడ ఉన్నాను, పరమాత్మ ఇంకెక్కడో దూరంగా విడిగా ఉన్నాడు అనదు.
ఏది ఇప్పుడు ఇక్కడ ఉందో అది అక్కడికక్కడికే సంపూర్ణం. కాబట్టి ధ్యానం అనేది ప్రార్థన పేరుతో పరమాత్మకి ఏదో విన్నవించుకోవడం కానే కాదు. ధ్యానం అంటే పరమాత్మకు ధన్యవాదాలు చెప్పుకోవడం. ఇంకా చెప్పాలంటే తానే పరమాత్మను అని భావిస్తూ తనకు తాను ధన్యవాదాలు చెప్పుకోవడం. ప్రార్థనలో ఒక రకమైన మొహమాటాలు, భయాలు ఉంటాయి. ఎందుకంటే ప్రార్థన ఒక రకమైన కోరిక నుంచి పుడుతుంది. అందుకే ఆ కోరిక మీలో చాలా భయాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే మీరు చేస్తున్న ప్రార్థన వినేందుకు మీ దేవుడు అక్కడ ఉన్నాడా? ఒకవేళ ఉంటే మీ ప్రార్థన ఆయన విన్నాడా? లేక అది ఊరికే అలా గాల్లో కలిసిపోయిందా అనే అనుమానంతో కూడిన భయం మీలో కలుగుతుంది. అదే మీరు ధన్యవాదాలు తెలిపే ప్రక్రియలో అలాంటి అనుమానాలతో కూడిన ఎలాంటి భయాలు మీకు ఉండవు. ఎందుకంటే ధ్యానం ద్వారా మీరు తిరిగి ఏదో పొందేందుకు అక్కడ విడిగా ఏది ఉండదు. మీ ధన్యవాదాలు చేరాయని మీకు ఎవరో చెప్పాలి అని కూడా మీరు ఎప్పుడూ అనుకోరు, కోరుకోరు. ఎందుకంటే ధ్యానం అనేది మీ హృదయ స్పందన, అంతేకాని అది ఎవరినో ఉద్దేశించి వారికి ఏదో అర్పించేది కాదు. మీరు ధ్యానం చేస్తున్నారంటే అర్థం మిమ్మల్ని మీరు సంపూర్ణత్వానికి నిలయమైన విశ్వానికి సమర్పించుకోవడం. మీరు ధ్యానం చేస్తున్నప్పుడు మిమ్మల్ని తాకే గాలి తరంగాలు మీ భావనలను విశ్వం నిండా పరుస్తాయి. మేఘాలు, ఆకాశం మీ భావనలను వింటాయి. మీ పక్కనే వికసించిన పుష్పాలు ధ్యానపూర్వకమైన మీ భావాలను వింటాయి. ధ్యానం ముగింపుకు ఒక మార్గం కాదు. నిజానికి ధ్యానం దానికదే ముగింపు. ఎందుకంటే ధ్యానం కారణరహితం కాబట్టి. కానీ ప్రార్థన అలా కాదు. దానికి ఖచ్చితంగా ఒక కారణం ఉంటుంది. తంబురా మీటుతూ మీరా పాడే పాటలన్నీ తనకు చాలా ఇష్టమైన కృష్ణుని సాన్నిహిత్యం కోసమే.
అందుకే మీరా భజనలన్నీ ప్రార్థనలే. ఎందుకంటే మీరా తాను వేరు, కృష్ణుడు వేరు అనుకుంది. అందుకే ఆమె గానంలో కృష్ణుని రాక కోసం పూలపానుపు పరిచి ఎదురుచూసే విరహోత్కంఠిత విరహ విలాపం ఉంటుంది. ఎందుకంటే ఆమె గానానికి ఒక లక్ష్యముంది. ఆ లక్ష్యంలో ఒక కోరిక ఉంది. ఎక్కడైతే కోరిక ఉంటుందో అక్కడ అది జరుగుతుందో లేదో అనే భయం కూడా ఉంటుంది. ఆ భయమే బాధకు కారణమవుతుంది. అందుకే మీరా గానంలో విరహ బాధ కనిపిస్తుంది. కృష్ణుడు మురళి వాయిస్తాడు. అందుకు ఆయనకు ఎలాంటి కారణము ఉండదు. ఎందుకంటే అది కారణరహితం. అందుకే కృష్ణుని మురళీగానం వినగానే మొత్తం విశ్వం పులకించి పరవశిస్తుంది. అందుకే కృష్ణుడు మురళి వాయిస్తున్నప్పుడు ఆయన చుట్టూ మనుషులతో పాటు పక్షులు, జంతువులు కూడా ఆయన సన్నిధిని చేరుకుంటాయి. ఆయన చుట్టూ ఉన్న చెట్లు కూడా పులకించి పూలవర్షం కురిపిస్తాయి. కాబట్టి కారణరహితంగా చేసే ధ్యానపూర్వకమైనది ఏదైనా తన దగ్గరకు వచ్చిన ప్రతిదానికి పరమానంద స్థితిని కలిగిస్తుంది. ధ్యానం విశిష్టత అదే. కేవలం భయం లేనంత మాత్రాన ధైర్యం ఉన్నట్లు కాదు. తెలిసిన విషయాల హద్దులు దాటిన మరుక్షణం మీరు భయపడతారు. ఎందుకంటే అప్పుడు ఏది చెయ్యాలో ఏది చెయ్యకూడదో మీకు తెలియదు. ఆ భయమే మిమ్మల్ని తెలిసిన వాటినే పట్టుకుని వేలాడేలా చేస్తుంది. అయితే ఎన్ని భయాలున్నప్పటికీ మీకు తెలియని ప్రమాదకరమైన మార్గాలలోకి ప్రవేశించి ముందుకు సాగడమే ధైర్యం అంటే. కానీ పిరికి పందలు అలాంటి ప్రమాదకరమైన వాటి నుంచి తప్పించుకు తిరుగుతారు. ఎందుకంటే వారు మృత జీవులు. నిజంగా పూర్తి జీవంతో నిండిన వ్యక్తులు ఎప్పుడూ తమకు తెలియని వాటిని అవి ఎంత ప్రమాదకరమైనవైనా తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ధైర్యమున్న వ్యక్తికి పిరికివాడికి మధ్య పెద్ద తేడా ఏమీ లేదు.
ఇద్దరికీ భయాలుంటాయి. కానీ పిరికివాడు తన భయాలకు తగినట్లు ప్రవర్తిస్తాడు. ధైర్యమున్న వ్యక్తి తనకున్న భయాలన్నీ పక్కన పెట్టి తనకు తెలియని వాటిలోకి కూడా దూసుకుపోతాడు. తనకు తెలియని వాటి కోసం తనకు తెలిసిన వాటిని కూడా పణంగా పెట్టేందుకు సిద్ధపడుతూ ఆ ప్రయత్నంలో తనకు ఏమవుతుందో కూడా ఏమాత్రం ఆలోచించకుండా, ఏమాత్రం వెనుకాడకుండా పూర్తి బాధ్యతను స్వీకరించేందుకు అంగీకరించేవాడే అసలైన మగాడు, మనగాడు. అదే అసలైన ధైర్యం. కేవలం సాహసవంతులు మాత్రమే ఆ పని చేస్తారు.